నెక్స్ట్ లాటానుప్రాస అలంకారం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే దీన్ని చాలా ఈజీ వేలో గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. లాటానుప్రాస అలంకారంలో లా అంటే లాస్ట్ అని గుర్తుపెట్టుకోండి, లాస్ట్ అని గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో ఉన్నటువంటి పదాలు రెండు ఈక్వల్గా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అర్థంలో ఇక భేదం ఉండదని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక లాస్ట్లో ఉన్నటువంటి రెండు జీరోలు సేమ్ ఉంటాయి, రెండు జీరోలు కానివ్వండి, ఇంకా ఏవైనా కానివ్వండి, లాస్ట్లో ఉన్నటువంటివి ఏవైనా రెండు ఈక్వల్గా ఉంటాయి, అర్థంలో భేదం ఉండదని గుర్తుపెట్టుకోండి. అదొక కోడ్. లేదా లాటానుప్రాస అలంకారంలో లోటాలు అని గుర్తుపెట్టుకోండి. కొంతమంది లోటాలు అనేటటువంటి లాజిక్ సహజంగా చూడండి, జనరల్గా లేడీస్ వంటగదిలో సహజంగా ఒక మన ఒక ప్లేస్లో ఆ వంటగదిలో గ్లాసులను ఏం చేస్తారంటే, లోటాలను ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, రెండింటిని ఒక ఆర్డర్లో పెట్టుకుంటారు. సేమ్ ఉన్నటువంటి ఐటమ్స్ని క్లియర్గా ఒక చోట పెట్టుకుంటారని గుర్తుపెట్టుకోండి. లోటాలు లాస్ట్లో సేమ్ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇక అన్నీ అలానే వస్తాయి చూడండి. చివరిలో కర్మలు కర్మలు లాస్ట్లో వచ్చింది లాటానుప్రాస. ఇక కమనాక్షి నర్చించు కర్మలు, అది మనకి మీనింగ్ ఇక్కడ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. తెలుగు గ్రామర్ పరంగా చూసుకుంటే ఫటఫట్ పెట్టేయడమే. జిహ్వా జిహ్వా చివరిలో వచ్చింది, లాస్ట్లో వచ్చింది లాటానుప్రాస, సేమ్ ఉన్నాయి, అర్థంలో భేదం లేదు. సేవ సేవ, తండ్రి తండ్రి, ఇట్లాంటి ఎగ్జాంపుల్ చాలా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, మీరు అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మరి అంత్యానుప్రాస అలంకారం, దీనికంటే ముందు యమక అలంకారం ఒకటి చూద్దాం ఫ్రెండ్స్. అది అయిపోయిన తర్వాత ఇది చెప్దాం, ఎందుకంటే ఆ రెండింటితో ఇది ముడిపడి ఉంటుంది కాబట్టి. యమక అలంకారాన్ని మీరు రెండు విధాలు గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. యమక అలంకారము అనగానే మీరు యమధర్మరాజు, ఇక్కడ రాశాను యమధర్మరాజు అని గుర్తుపెట్టుకోండి. సహజంగా యమధర్మరాజు మరి మనుషుల ప్రాణాలు తీసుకెళ్ళడానికి రెగ్యులర్గా రాడు అని గుర్తుపెట్టుకోండి. అంటే ఒక రోజు వస్తాడు, కొన్ని ప్రాణాలు తీసుకెళ్తాడు, మధ్యలో బ్రేక్ తీసుకుంటాడు, మరొక రోజు వస్తాడని గుర్తుపెట్టుకోండి. అంటే ఒకసారి వచ్చి మధ్యలో బ్రేక్ ఇచ్చి మరొకసారి రావటం, అంటే ఒకసారి తోరణం అనే పదం వచ్చి మధ్యలో బ్రేక్ ఇచ్చి మళ్ళీ తోరణం, ఒకసారి మానవ ఉంటుంది, మధ్యలో బ్రేక్ వస్తుంది, మళ్ళీ మానవ అని అర్థం. అంటే యమకాలంకారం అనగానే ఫస్ట్ వస్తుంది, మధ్యలో వేరే పదాలు వస్తే గ్యాప్ అంటే గ్యాప్ అంటే వేరే పదాలు రావటం ఫ్రెండ్స్, మరలా వస్తాడు అంటే సేమ్ పదం మరలా వస్తుందని గుర్తుపెట్టుకోండి. దీని యమక అలంకారం మనం ఎగ్జాంపుల్స్ ఎన్నైనా తీసుకోవచ్చు. ఇదొక కోడ్. లేదా ఇంకొక కోడ్ ఏంటంటే ఫ్రెండ్స్, యమహో యమహ అని గుర్తుపెట్టుకోండి. యమహో అంటారు కదా జనరల్గా మూవీలో, యమహో యమహ అంటే చూడండి, యమహో యమహో యమహ అన్నటువంటి పదాన్ని గుర్తుపెట్టుకున్నట్లయితే యమ యమ అనే పదం వచ్చింది, మధ్యలో బ్రేక్ అంటే మధ్యలో హో అంటే కొంచెం వేరే పదం వచ్చిందని అర్థం. అంటే దీన్ని నేను గుర్తుపెట్టుకోవచ్చు. యమక అలంకారం అంటే యమహో యమహ, స్టార్టింగ్ యమహ లాస్టింగ్ యమహ ఉంది, మధ్యలో వేరే ఏదైనా పదం వస్తుంది అనేటటువంటి లాజిక్ని కనుక మీరు గుర్తుపెట్టుకుంటే ఇక అన్నీ వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మానవ నీ ప్రయత్నం మానవ, తేలు నీటిలో తేలుచున్నది, ఇట్లా ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ. మరి ఇవన్నీ చూడండి, లేమా ధనుజుల గెలవగలేమా, వరి జనవరిలో వస్తుంది, ఇవన్నీ కూడా మధ్యలో చూడండి యమధర్మరాజు వరి ఫస్ట్ వచ్చింది, మధ్యలో గ్యాప్ ఉంది, చివరిలో వస్తుంది మరి వరి, ఇక్కడ సారీ ఫ్రెండ్స్ ఇక్కడ మళ్ళీ ఇక్కడ వరి ఉంది, వరి ఉంది, మధ్యలో ఒక పదం గ్యాప్ ఉంది, వేరే పదం వచ్చిందని అర్థం. అట్లా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంతకుముందు అంత్యానుప్రాస అలంకారం అనుకున్నాం. అంత్యానుప్రాస అలంకారం అంటే అందులోనే ఉంది ఫ్రెండ్స్. అంత్యానుప్రాస అలంకారం అంటే చివరిలో సేమ్ ప్రాస ఉండాలి, సేమ్ ఒకే లెటర్ ఉండాలి. ఇది చూడండి, ఒకే లెటర్ ఉన్నటువంటి ఇది ఏదైనా అది అంత్యానుప్రాస అలంకారం. ఇది చూడండి, ఇది మన బడి అక్షరాల గుడి సరస్వతీదేవి ఒడి, మరి పోదాం పద వడి వడి, చివరిలో డి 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 అంటే అంత్యానుప్రాస, చివరిలో ఒక సేమ్ ప్రాస ఉంది కాబట్టి అంత్యానుప్రాస అలంకారం.